అధికారులే అమ్మానాన్నయ్యారు. అంగరంగ వైభవంగా అనాథ యువతి వివాహం. కరీంనగర్ కళాభారతిలో పెళ్లి జరిపించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. అతిథులుగా జిల్లా అధికారులు. అనాథకు వివాహం జరిపించడం చాలా ఆనందంగా ఉంది. మౌనికకు ఎల్లవేళలా అండగా ఉంటాం. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. అనాథలకు పెద్దన్న రేవంత్ రెడ్డి. నిరంతరం తోడుగా ఉంటుంది సర్కార్. మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ.
పుష్పమాలాం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పమాలాం సమర్పయామి.
లెఫ్ట్ హ్యాండ్ కిందకి పట్టుకో, రైట్ హ్యాండ్ పైకి పట్టుకో. లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుకు ఏం కాదు. వంశీ కొంచెం లైట్ లేపితే షాడో పడదు. లేపితే పూజ ఇక్కడ చూడు.
ఆగమ్మా, ముచ్చట.
మేడం.
Side side side. Pooja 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 Pooja. Right sir. Pooja Pooja. Right right sir. Vamshi గిట వచ్చి కవర్ చేయి వంశీ.
తెలంగాణ బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు శోభారాణి గారు అత్యంత వైభవంగా జరుగుతున్నటువంటి ఈ వివాహానికి విచ్చేసినందుకు స్వాగతం madam.
I just wrote before coming వాళ్ళకు.
ఓం
అక్షతం పెట్టుకోవాలి.
ఇది పెట్టి
ఇది
శ్రీమతి
ఇది పెట్టుకోవాలి అక్షతం.
ఒక టవల్ వేయాలి మేడం. తీసేయరా మేడం, కొంచెం ముందు.
ఓమర్చత ప్రార్చత ప్రియమేధ సోర్చతార్చందు పుత్రక ఉతవరున్న దృష్వర్చతార్చత ప్రార్చత. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యే.
ఇద్దరికి వివాహం జరిపించి తన సమక్షంలో ఒక మంచి మెసేజ్ని వాళ్ళు కలకాలం కలిసి ఉండేలాగా తన చేతి హస్తాలతో లిఖించి తీసుకొచ్చినటువంటి మెసేజ్ నేను చదవాలనిపించింది. మరి వాళ్ళకి మొట్టమొదటిగా వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంగ్లీష్లో ఉన్నది ఇది, డాక్టర్ అమ్మ స్వంత చేతితో రాసింది. Dearest Mounika and Sai Teja, wishing you a lifetime of togetherness, joy, bliss and love, bliss and love and companionship. Be each other's partner, friend and guide together. Support and uplift each other always. God bless. Best wishes, Collector Karimnagar.
అని చెప్పేసి దీవిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు, అలాగే మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అలాగే TNGOs union president Danam Srinivas Reddy గారు, కార్యదర్శి సంగం లక్ష్మణరావు గారు, Aravind Reddy, TNGO central union Harminder Singh and TNGO town secretary Sumantharao, నాలుగో తరగతి ఉద్యోగాల అధ్యక్షులు కోట రామస్వామి, నాలుగవ తరగతి ఉద్యోగుల కార్యదర్శి బి శంకర్, టీఎన్జీఓస్ లో జాయింట్ సెక్రటరీగా S Saritha, TNGOs vice president M Sunitha, TNGOs vice president M Ramakrishna, TNGO అధ్యక్షులు M Kondaiah, survey and land record president P Srinivas, TNGO సంస్థ వారు నూతనని 54,000 రూపాయలని ఈ రోజు చెక్కు రూపంలో బహుమతిగా కట్నం రూపంలో కానుక రూపంలో వారికి అందజేస్తూ ఉన్నారు.
ఒకసారి మాట్లాడుకో.
నూతన వధువులకు 20,000 రూపాయలను కానుకగా సమర్పించారు.
Very grateful actually.
TNGO union వాళ్ళు సమర్పించినటువంటి 20,000 రూపాయల కానుక ఈరోజు పూజ భోజనం కోసం స్పాన్సర్ చేసిన వారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు.
నాకు అసలు తను వద్దక్క అంటే నాకు కొంచెం
మరి వారికి మా అందరి తరఫున కూడాను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
తను తను పెద్ద కదా, తను చదివితే వీళ్ళు ఇంకా ఎక్కువ చదువుతారు. అండ్ తను వాళ్ళు మా దగ్గర ఉన్నారు, ఎక్కడ ఉన్నారు ఇంకా ముగ్గురు చెల్లెలు మేడం, ఒకరు ఎగ్జామ్ వీళ్ళ కోసం పేరెంట్స్ లేదు కాబట్టి తనే పేరెంట్, తనే పెద్ద చెల్లి కాబట్టి, పెద్ద అక్క కాబట్టి తనే పేరెంట్. తను జాబ్ చేస్తుంది, తన జాబ్ నుంచి వీళ్ళకి ఏమైనా పెట్టాలనుకుంటే కూడా మీరు ఆపకూడదు. ఇంకా తనకి ఎక్కువ చదివించాలి, 21 years only. అది సార్కి తప్పకుండా. అక్క తొందరగా బాగా చదవాలి, తొందరగా పెళ్లి చేయాలి.
వేదిక పైన ఉన్నటువంటి ముఖ్య అతిథులు అందరూ కూడాను
మీరు చెప్పారు కాబట్టి అయిపోయింది సార్. మీరు ఎన్నో సహాయం చేశారు.
మరి కొన్ని సేపట్లో ఆశీర్వచన కార్యక్రమం ఉంటుందండి. కాబట్టి వచ్చినటువంటి
నమస్కారం. నా పేరు సరిత, జిల్లా శిశు సంక్షేమ అధికారి, జిల్లా శిశు సంక్షేమ శాఖ తరఫున. ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే, మా ఆధ్వర్యంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బాల సదనంలో చిన్నప్పటి నుంచి కూడా పెరుగుతున్నటువంటి అమ్మాయి, అంటే ఆమె పుట్టిన తర్వాత నుంచి చిన్న వయసులోనే మా హోంలో జాయిన్ కావడం జరిగింది. అంటే మా తరపున మేము ICPS scheme కింద పిల్లలకి ఎవరికైతే తల్లి తండ్రి లేని వాళ్ళు ఉంటారో వారిని మేము మా హోంలో ఉంచుకొని చిన్నప్పటి నుంచి వాళ్ళ బాగోగులు చూడడం జరుగుతుంది. అట్లా కాకుండా వేరే వాళ్ళకైతే మనం స్పాన్సర్షిప్ కింద డబ్బులు ఇచ్చి బయట చదివించడం జరుగుతుంది. ఈ అమ్మాయి ప్రస్తుతం మన పెళ్లి జరుగుతున్న అమ్మాయి మన హోంలోనే చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అంటే 10th class వచ్చేసరికి మన బాలసదనంలోనే పెరగడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయి ANM course చేసి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో మన గవర్నమెంట్ నిర్వహించబడుతున్నటువంటి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ప్రస్తుతం ఉంటుంది. ఆ అమ్మాయికి తన తరపున ఎవరూ లేరు కాబట్టి జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా జిల్లా శిశు సంక్షేమ శాఖ, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎటువంటి అంటే ఆ అమ్మాయి తరపున పూర్తి బాధ్యతను తీసుకొని, తల్లిగారి బాధ్యతను పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము జిల్లా శిశు సంక్షేమ శాఖ తీసుకొని ఆ అమ్మాయిని మరి మంతిని వాస్తవ్యుడైన సాయితేజ అనే అబ్బాయికి ఇచ్చి ఈరోజు వివాహం చేయడం జరుగుతుంది.
అంటే ఎక్కడ చేసారు మేడం, ఎట్లా చేసారు?
ఈరోజు ఈ వివాహం చేయడానికి కూడా మనకు చాలామంది పెద్దలు సహకరించడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు మనకి కళాభారతిలో జిల్లాకు సంబంధించిన కళాభారతి ఆడిటోరియంలో వివాహం చేసుకోవడానికి పెద్ద మనసుతో మనకి అంగీకారం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారికి వివిధ రకాల లీగల్ డిపార్ట్మెంట్, జ్యుడిషియరీ నుంచి, కోర్టు నుంచి కూడా జడ్జి గారు, మిగతా వారందరూ, జడ్జికి సంబంధించిన యంత్రాంగం అంతా కూడా మాకు సహకరించి వారికి వివిధ రకాలైన వస్తువులను సమకూర్చడంలో, అదేవిధంగా TNGOs, తర్వాత గెస్టెడ్ ఆఫీసర్స్ యూనియన్ వీళ్ళందరూ కూడా పెద్ద మొత్తంలో అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చి, ఆమె ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ తల్లిగారి తరపున ఏదైతే చేస్తామో అవన్నీ సమకూర్చడానికి వీరందరూ కూడా మాకు పూర్తి సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా మాకు మానకొండూరు ఎమ్మెల్యే గారు కూడా వీరికి ఫుడ్ ప్రొవిజన్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి. ఈ వీళ్ళు కాకుండా డాక్టర్ గారు మనకు అమ్మాయికి పుస్తెమట్టలు ఇవ్వడం కానీ, ఇంకా చాలామంది అన్ని చిన్న ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ వారందరూ కూడా ప్రతి ఒక్కరూ తలా ఒక చెయ్యి, అందరూ కూడా ఆర్థిక సహాయం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మా సిడిపోస్ కానీ మా అన్ని వింగ్స్ సంబంధించిన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ చేయూత ఎవరికి తగ్గ స్థాయిలో వారి చేయూతను అందించి మా ICPS wing కానీ, సఖీ కానీ, డీ హబ్ కానీ, పోషణ అభియాన్ కానీ, సిడిపోస్ ప్రతి ఒక్కరూ సహాయం చేసి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా తమ వంతు పాత్ర పోషిస్తూ ఏ ఆడపిల్లకి జరగనంత వైభవంగా ఈ అమ్మాయికి మేము పెళ్లి, హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి అందరం అధికారులము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేసి ఈరోజు ఆ అమ్మాయికి చక్కగా వైభవంగా పెళ్లి చేసి ఆమెను అత్తగారింటికి పంపించడము జరగడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ నిర్వహణలో మాకు పూర్తి సహకారం అందించినటువంటి మా జిల్లా కలెక్టర్ గారికి, మా అదనపు కలెక్టర్ గారికి, మా జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అభినందన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఆ అమ్మాయి అబ్బాయి కలకాలం సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి, అమ్మాయిలకు సంబంధించి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకునే శాఖ మాది కాబట్టి ఈ అమ్మాయిని మా తరఫున సురక్షితంగా ఉండేలాగా దీవించాలని కోరుకుంటూ అందరినీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు పూజ, మా ఆయన పేరు సాయి తేజ. మేము ఇక్కడ బాలాస వరకు చదువుకున్నాను. తర్వాత వర్కింగ్ ఉమెన్స్కి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటూ చదువుకుంటున్నాను. ఆల్మోస్ట్ 5 డేస్లో మా చేస్తున్నారు. అసలు టైమే లేదు మాకు మ్యారేజ్ చేసుకొని కూడా. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఇంత గ్రాండ్గా ఎట్లా జరిగిందమ్మ పెళ్ళి?
మా మేడమ్స్ అందరు సహకరించడం వల్ల వాళ్ళు తలా ఒక పని చేస్తూ.
నా పేరు సాయితేజ, నా భార్య పేరు పూజ. ఈ పెళ్ళికి సహకరించిన మేడమ్స్కి మా తల్లిదండ్రులకి చాలా ధన్యవాదాలు.
అంటే అమ్మాయిని మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు? వాళ్ళతో ఎట్లా మాట్లాడారు?
దీనికి మేము మాట్లాడడానికి కారణం మా అమ్మ నాన్న. నేను మా అమ్మ నాన్నకి చెప్పిన తర్వాత మేడమ్స్ని కలిసారు. మేడమ్స్ సహకారంతోనే ఇదంతా జరిగింది. మా అమ్మ నాన్నకున్న మేడమ్స్ thanks చెప్తున్నాను.
ఫ్యూచర్లో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు?
జీవితంలో ఇదంతా జరగడానికి కారణం, మేము హ్యాపీగా ఉండడానికి కారణం మేడమ్స్ ఉన్న మా అమ్మ నాన్న.
అంటే మీ అమ్మ నాన్న నిన్ను ఒప్పించావా? ఎట్లా?
మా అమ్మ నాన్నకు నేను చెప్పా, చెప్పుడుతోనే వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత మేడమ్స్ని రమ్మనడంతోనే పోయి కలిసి మాట్లాడి మేడమ్స్ని
ముందే చూసావా పూజని? ఎక్కడ చూసావు?
ఇక్కడనే మన
పెళ్లి వరకు అధికారులు జరిపించారు, ఫ్యూచర్లో మీరు ఎలా ఉండబోతున్నారు?
మేము ఫ్యూచర్లో చాలా ఆనందంగా ఉండబోతున్నాము. ఎందుకంటే మేము చూసుకొని ఇష్టపడి చేసుకున్న పెళ్ళి కాబట్టి ఏ కష్టం ఏ బాధ లేకుండా చాలా బాగుండబోతున్నాం.
Okay, all the best.
Mounika మరియు సాయి తేజకి పెళ్లి చేపిస్తున్నాము. మౌనికతో పాటు తనకి ముగ్గురు చెల్లెలు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా వాళ్ళ అమ్మ నాన్న లేరు కాబట్టి మనమందరం కలిసి చూస్తున్నాము. మౌనిక నర్సింగ్ చదివి ఈరోజు చాలా, సో సాయి తేజ వాళ్ళ కుటుంబం వాళ్ళ అమ్మ నాన్నని మేము రిక్వెస్ట్ చేసుకున్నాము, మౌనికాని ఇంకా చదివించాలి, మౌనిక చెల్లెళ్ళు కూడా తన సొంత కుటుంబం సభ్యుల్లాగా చూసుకోవాలి అనేది. ఈ పెళ్లికి అందరూ సహాయం చేశారు. ముఖ్యంగా గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారు అయితే <laughs> సో చాలా చేసుకున్నారు. తర్వాత టీఎన్జిఓస్ తరఫు నుంచి కూడా మనం కొంత సహాయం చేసుకున్నాము. మేము అందరం కలిసి అంటే ఒక కుటుంబం లాగా, ఈ జిల్లాలో ఒక కుటుంబం లాగా ప్రభుత్వం తరఫు నుంచి ఇంకా ఏమైనా ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో అంటే ఎవరికి ఎవరు లేరు అని అనుకోవద్దు. మనం ఉన్నాము, ప్రభుత్వం ఉన్నది. మన వైపు నుంచి ఒక మనిషికి ఒక మనిషిలాగా ఏదైనా సహాయం ఉంటే, ఏదైనా ప్రేమ భావం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాము. సో ఈ సందర్భంలో మౌనికకి, సాయి తేజకి బ్లెస్సింగ్స్ చెప్తూ ఇలాంటి శుభ దినంలో నేను పార్టిసిపేట్ చేయడానికి నాకు అవకాశం వచ్చినందుకు నేను చాలా సంతృప్తిగా భావిస్తున్నాను. ప్రభుత్వం నుంచి ఏమైనా సహాయం ఉంటే దానికి అనుకూలంగా చూసి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
శిశు సంక్షేమ శాఖ ద్వారా ఈరోజు మౌనికకు అదేవిధంగా అబ్బాయి పెళ్లి చేయడం కలెక్టర్ గారి ఆధ్వర్యాన ఈరోజు అనాథైనటువంటి బాలికకు ప్రభుత్వ నిధులతో, అదేవిధంగా చాలా మంది దాతలు కరీంనగర్లో ముందుండి ఒక ఆర్ఫన్ అయినటువంటి అనాథ అయినటువంటి బాలికకు ఈరోజు వివాహం చేయడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది. అన్ని విధాల సహాయ సహకారాలు వాళ్ళ సెటిల్మెంట్ కోసము, అదేవిధంగా మౌనికకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వారి బాధ్యతను కూడా ప్రభుత్వం చేపడుతుందని, తప్పకుండా అనాథలైన వాళ్ళకి ఈ ప్రభుత్వం మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తోడుగా ఉంటారని తప్పకుండా ఆయన అన్నగా నిన్ననే అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలను కోటీశ్వరులు చేసే వరకు నేను ఉపక్రమించారని చెప్పినారు. మరి అదేవిధంగా ఈ జంటకు కూడా మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం ఎల్లవేళలా తోడుగా ఉంటది, వాళ్ళ అభివృద్ధికి కూడా మేము తోడ్పడతామని తెలియజేస్తూ మరోసారి పత్రికా ముఖంగా వాళ్లకు వివాహాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.